श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिकाभुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारम् यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकु चतुर्मुखब्रह्मकु देविकी व्यासमहर्षिलवारिकी नमस्कारम् నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీ వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీశుఖయోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠలోక వైభవాన్ని గురించి చెబుతూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు స్వామి హో దేవతలారా శ్రీవైకుంఠములో వాపీషు విద్రుమ తటాసు అమల అమృత అప్సు అక్కడ ఉండేటటువంటి సరస్సులు బావులు పగడములతో నిర్మింపబడి ఉంటాయి అందులో ఉండేటటువంటి జలములు అమృతమయంగా ఉంటాయి హో దేవతలారా మహాలక్ష్మీదేవి ఆ జలములతో తులసితో శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధిస్తూ ఆ నీరు స్వామి నోటిని తాకినప్పుడు అమ్మ ఆ నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకొని భగవానుడు తనని ముద్దు పెట్టుకుంటున్నాడా అన్నట్టుగా భావిస్తూ ఆనందిస్తూ ఉంటుంది ఓ దేవతలారా దౌర్భాగ్యమైనటువంటి జనులు మాత్రమే వర్ణనను వినరు దౌర్భాగ్యులైనటువంటి వారు మాత్రమే శ్రీవైకుంఠలోకాన్ని గురించి చర్చించరు కానీ ఏం చేస్తారంటే దౌర్భాగ్యులు ఈ లోకములో వినకూడనివి చేయకూడనివన్నీ చేస్తూ ఉంటారు శ్రీవైకుంఠలోకాన్ని గురించి మాత్రము వినరు చర్చించరు అది చాలా విచారకరమైనటువంటి విషయము హో దేవతలారా అయితే ఎవరైతే శ్రీవైకుంఠలోక విషయాన్ని వినకుండా ఈ భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి చర్చనే చేస్తూ ఉంటారో అలా జీవిస్తూ ఉంటారో అట్లాంటి వారంతా తాన్ తాన్ క్షిపంతి అశరణేషు తమస్సుహంతా అంధకార బంధురమైనటువంటి నరకాలలో పడుతూ ఉంటారు ఓ దేవతలారా మానవ జన్మ ఎంత గొప్పదంటే మనము కూడా మానవులుగా పుట్టాలి పుట్టాలి అని మనం కోరుకునేటంతటి గొప్ప జన్మ ఎందుకంటే మానవ జన్మలో పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందవచ్చు అయితే ఎవడైతే మానవ జన్మను పొంది కూడా ఆ శ్రీమన్నారాయణుని అతని యొక్క దివ్యమైనటువంటి ధామము లోకాన్ని అవగతం చేసుకోడో వాడు పరమ దౌర్భాగ్యుడై జీవితాన్ని గడుపుతూ ఉంటాడు ఇక పరమాత్మ ఆరాధన చేయడు ఆ శ్రీవైకుంఠలోకాన్ని పొందనే పొందడు అంటూ చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠలోక వైభవాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంట ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ